బర్రెలు ఎక్కువ పోతుంటాయి కావాలా.
తిరుమూరు కాలం
ఆ సాయినగర్లో బర్రెలు ఇటే పోతుంది. మన ఫెన్సింగ్ అయితే దానికి బాగుంటుంది.
ప్రారంభం.
అవునా?
ప్రైవేట్ దాంట్లో ఉంది స్ట్రక్చర్, అప్పుడు వాడుకోలేదు. ఇప్పుడు ఎలా తీస్తాం కాబట్టి వాళ్ళే బయట
ఏమంటారు?
ఆ స్ట్రక్చర్ తీసేసి వందది నూట అరవై దాన్ని రిమూవ్ చేయమంటే ఇంకో దగ్గర తీసి ఇంకో దగ్గర పెట్టి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి నూట అరవైలు పెట్టాము వందలు తీసి.
దాన్ని పూర్తిగా డిస్మాండిల్ చేసేస్తాం, ఏం ఇబ్బంది లేకుండా. అంటే ఓల్డ్ స్ట్రక్చర్ కాబట్టి.
ఈ వందలు కూడా మనం
అది రేపు ఆరు మార్చి
పెట్టి
అక్కడ కూడా సైట్ అబ్జెక్షన్స్ ఏం లేవు కదా అక్కడ దిమ్మి కట్టేదానికి, అక్కడ రిమూవ్ చేసేస్తాం.
ఆడేం లేదు, రేపు కడతారు.
వాటర్ ప్లాంట్ దగ్గర, కాలేజీ దగ్గర
కాలేజీ ఒక వంద పోతే మనం టెంపరీగా అరవై మూడు ఈ వంద కలిగి
చాలా శాంక్షన్
ఇది రన్నింగ్లో ఉంది.
ఈ వంద అక్కడ పెట్టేసి ఇంకొక వంద కూడా వస్తుంది రేపు ఉదయం. రాళ్ళ
చూపిస్తేనే
బేరీ బేరీ కట్టుకాడు ఉండే ఒక వంద ఉంటుంది.
అదేలే,
మహిళా మండలం అన్న, మహిళా మండలం దాని లోపల ఉంది కట్టుకున్నాను.
మహిళా మండలి కాడ మూలకాడ. ఇప్పుడు ఏమైందంటే అన్న
మహిళా మండలం
మహిళా మండలం దగ్గర ఒక ట్రాన్స్ఫార్మర్ దాని మధ్యలో అంత లో వోల్టేజ్ ఉంది.
ఇంకో దిమ్మి కట్టేసి
ఎక్కడ పెడతారు? అక్కడ
అక్కడ సైడ్ మలుపు.
మలుపు కాడు ఉందన్న ప్లేస్, అడ్డం లేకుండా స్థలం ఉంది.
ఉంది సైట్ ఉందా?
ఇప్పుడు ఏమైందంటే అన్న ప్రతిదీ మనకు మెయిన్ రోడ్డు మీదే పెట్టి లోపలికి వస్తూ ఉన్నాం. దానివల్ల లెంగ్త్లు ఎక్కువైపోయి వాళ్ళకి లో వోల్టేజ్ వస్తుంది.
మనం కూడా లోడ్ రెగ్యులేషన్ కూడా కరెక్ట్గా ఉండాలి.
వాళ్ళ దగ్గరికి పోతే ట్రాన్స్ఫార్మరు బాగా వస్తుంది. ఇప్పుడు ఏడుంది వీళ్ళందరికీ బాగుంటుంది, ఆడబెట్టి ఆడక అలా జరుగుతోంది.
మనం ఆమె చేస్తా ఇవ్వాలంటే
అందుకని లోపలికి వద్దాము, కొంచెం పెట్టేటప్పుడు కష్టము కానీ పెట్టేశాక సులభం అవుతుందని అటు వస్తున్నాం అనమాట.
వోల్టేజ్ డ్రాప్ అయిపోయి సమ్మర్లో మనకి ఏసీలు వేసుకున్న డిమ్ముగా ఉండేవారు. ఇప్పుడు ఇంకా సమ్మర్లో ధైర్యంగా వేసుకోవచ్చు అందరూ.
అక్కడ ఒకటి పెడదాము, అటు లోపలికి తెచ్చి ఒకటి పెడితే కొంచెం లోపలికి వెళ్తాము, వోల్టేజ్ సమస్య లేకుండా పోతుంది.
మన పంచాయతీలో మోటార్లు కూడా ఆడ పెట్టినట్టు ఆడ వల్ల ఎక్కువ ఆడుతూనే ఉంటాయి కంటిన్యూగా. మోటార్ కేర్ పెట్టుకోవాలి అంతేగాని.
మనం కూడా ఈ Sangam mandal హెడ్ క్వార్టర్లో ఫస్ట్ వన్ సిక్స్టీ కేవీ రెండే శాంక్షన్ చేయించాం.
ఇంతనా
ఫస్ట్ ఇదే అంటే వందవే ఇచ్చిస్తుంటారు, టౌన్లో పెట్టుకోండి మీరు క్రేన్లు అయి ఉంటాయి, తటకని తీయాలన్నా ఇబ్బంది, మీరు లోడ్ అంతా ఒక దగ్గర ఉందంటే లేదు సార్ దాదాపు ఒక దగ్గరే ఉన్నాయని ఒప్పించి పది పది లక్షలు రెండు
ఇంతే, ఇప్పుడు దాకా మనకి వంద కేవీలే ఉండేది. ఇప్పుడు నాకు బుచ్చి, నేను బుచ్చి సబ్ డివిజన్లో, బుచ్చి సబ్ డివిజన్లో బుచ్చి మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్స్లో అక్కడ ఉన్నాయి మాకు వన్ సిక్స్టీ పెట్టించున్నాం.
రెండు పది
రెండు ఒక్కోటి పది లక్షలు ఒక ఒక ఎస్టిమేట్.
సరే నేను మన్మధరావుతో డిస్కస్ చేసి ఏమయ్యా మీకు ఒక్కరు కూడా పెట్టుకోవాలంటే మండల హెడ్ క్వార్టర్కి ఎవరు ఇవ్వటం సార్ అన్నాడు.
ట్రాన్స్ఫార్మర్ కాస్తే ఆరు లక్షల యాభై వేలు ఫైవ్ స్టార్ ఏడీ గారు
అవును సతీష్ బుచ్చి సొంతూరు, సొంతూరు బుచ్చి
పేరు
మనకు బాగా కోఆపరేట్, ఏం కావాలన్నా వచ్చేది.
బుచ్చి సొంతూరు. మా నాన్నగారు కూడా సొంతూరు ఓవేరు, శనిగిరిలో ఓవేరు. నేను కోవూరు ఏడీగా పనిచేస్తాను.
వాళ్ళ నాన్నగారు మన స్కూల్లో మ్యాథ్స్ మాస్టర్,
అంటే మా మా ఫాదర్ ఇక్కడ Z P high school tenth maths టీచర్గా చేశారు,
maths teacher
పేరు సార్?
చర్మన్ పెంచలయ్య
పెంచలయ్య గారు, తిరమనేటి పేరు,
ఎప్పుడు
ఎయిటీస్లో
మనకు ముందు ఉంటారు
ఎయిటీ సిక్స్ అట్లా
ఎయిటీ ఆ టైం
రామచంద్ర సార్.
ఎయిటీస్ అంటే మేము ఉన్నాం కదా.
ఉండాలి.
మనకు అప్పుడు రామచంద్ర సార్ కదా.
టెన్త్ మ్యాథ్స్ టీచరు కావాలి, ఎడవల్లి టెన్త్ మ్యాథ్స్ టీచర్ చేశారు.
కూడా ఏమంటారు?
తర్వాత మూడు ఆరో తరగతిలో
నేను నేను ఎయిటీ త్రీ టెన్త్ క్లాస్.
ఎయిటీ త్రీకి
Eighty three
Eighty three అంటే అప్పుడు మా ఫాదర్ గ్యారెంటీ వచ్చింటాం, నో డౌట్.
కాదన్న, అప్పుడు మా రామచంద్ర కాలేజ్
ఎయిటీ సిక్స్ అప్పుడు హెడ్ మాస్టర్ గారు ఎవరు?
రామచంద్ర
మీ పెద్ద ఆయన ఒక
పెద్ద పొట్టైనా
పొట్టి వెంకటేశ్వర్లు, వెంకటేశ్వర్లు అని బ్రాహ్మణులు
అంటే మా మా హౌస్ మా ఇంట్లో ఒక గ్రూప్ ఫోటో ఉంటుంది.
అప్పుడు బాలకృష్ణారెడ్డి ఒక
బ్రాహ్మణులు
శ్రీనివాస హెడ్ మాస్టర్, మా నాన్న టెన్త్ మ్యాథ్స్ టీచర్.
అతనున్నాడు, పొడుగ్గా బాలకృష్ణారెడ్డి
మేము అప్పుడు జస్ట్ బర్త్ అంతే.
హెడ్ మాస్టర్ బాలకృష్ణారెడ్డి.
అదన్నా ఇటు మేము ఇట్టుంటే అటు
అదే
మనకి టెక్నికల్గా ఏ సమస్య ఉన్నా చెప్పండి సర్పంచ్ గారు, ఏ ఇబ్బంది లేదు, ఎనీ టైం welcome. మన సైడ్ నుంచి ఎవరు చెప్పినా కానీ. మనకేంటంటే ఈ వన్ సిక్స్టీ కాదు ఈచ్ ఫేజ్లో మనం లోడ్స్ అన్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా. Three phase twenty four hours ఇచ్చినప్పుడు ఎక్కడ బ్యా మనకి లో వోల్టేజ్ సమస్య రాదు. ప్రాపర్ ఎర్తింగ్. ఇప్పుడంతా సోలార్ కూడా ఇప్పుడిప్పుడే సంఘానికి వస్తూ ఉంది.
వస్తాం.
ఇది కూడా పికప్ అయితే ఇంకా రాబోయే కాలంలో మనకి ఆ సర్ఛార్జీలు కానీ ఎఫ్ఎస్ఐ ఛార్జెస్ కానీ ఏముండవు. ఇప్పుడు సోలార్ ఇప్పుడు ఇప్పుడు నా హౌస్కి నేను జస్ట్ ఇప్పుడే ముర మురళి వాళ్ళకి చూపించాను.
ఒక ముప్పై యూనిట్లు పెట్టామన్నా వంద కిలో వాట్లు
నేను కూడా పెట్టిస్తాను సార్.
ట్వంటీ సెవెన్ యూనిట్స్ నాకు నెల్ల
నేను కూడా త్రీ what
సార్ కూడా
నెల్లూరులో మా
three kilo
ఇంట్లో
హౌస్కి
watt పెట్టేస్తాను.
పెట్టించాను.
ఈరోజు వచ్చే ఎండకి ఇరవై
ఈరోజు ఒక్కరోజు ఇరవై
ఈరోజు ఇరవై ఏడు యూనిట్లు
ఇరవై ఏడు యూనిట్లు తయారైంది.
యూనిట్లు వచ్చింది.
స్టాప్లో కూడా కనిపిస్తూ ఉంటుంది.
నేను అంటే మీకు జస్ట్ చూపిస్తాను,
దీంట్లో వస్తుందా?
ప్రతి ఎక్కడున్నా మనకు దాని రిపోర్ట్ వస్తూ ఉంటుంది.
యాప్ ఉంటుంది,
అందరికి యాప్ వేస్తే
సోలార్ మ్యాన్ ఇది. ఇదిగో సోలారు పైన ఇది ఇన్వర్టర్ ఇంటి అంటే సింబల్ అది మనకి ఇది ఇట్లా పోతూ ఉంటుంది సిగ్నల్ వేవ్స్.
ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ కనిపిస్తుంది,
ఈరోజు థర్టీ వన్ డిగ్రీస్ నెల్లూరులో ఉంది present. Twenty seven kilo watt అంటే ఇరవై ఏడు యూనిట్లు జనరేట్ అయింది.
జనరేట్
దీంట్లో నేను హార్డ్లీ ఇంట్లో వాడుకుంటే ఈరోజు ఎంత వాడతాను, ఒక ఐదు నుంచి పది యూనిట్లు లోపలే.
ఏసీ ఏసీ ఉన్నా కూడా ఒక పది వాడుతుంది, పది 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 వాడు
మీ ఏసీ వేసుకుని పది యూనిట్లు కంటే ఎక్కువ బాగుంది మనం. ఈ పే పదిహేడు యూనిట్లు డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతుంది, మన క్యాష్ వస్తుంది. అంటే అది అకౌంట్లో పడవచ్చు, లేకపోతే ఇంకా జమ రెండు రూపాయల రెండు రూపాయల తొమ్మిది పైసలు
అంటే అదేలే మీ బిల్లులో
ఆన్లైన్ వస్తుంది సార్.
పడుతుంది.
మనకు బ్యాంక్ అకౌంట్కి రెండు రూపాయలు తొమ్మిది పైసలు వస్తుంది.
ఇప్పుడు నేను నేను చార్జ్ చేసి
ముందు బిల్లు ఇచ్చినప్పుడు అసలు మీరు వాడిన బిల్లుకి యూనిట్ ఛార్జ్ జీరో అయిపోతుంది, మిగిలిన డబ్బులు
మొత్తం బిల్లులో దాంట్లో
కాకపోతే మాకేంటంటే ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం మాకు మోటార్లకు ఇచ్చారు.
వస్తాయి. అవునా?
మన గవర్నమెంట్
మీ ఇప్పుడు మీ ఏ గారు ఉన్నప్పుడే
నేనున్నప్పుడు
జలజీవన్
ఇచ్చారు.
యాభై ఐదు
అప్పుడు
మీరే కదా,
వేలకి ఐదు లక్షల
అప్పుడు యా
జల సార్
యూనిట్లు పెట్టారు
నేనే కదా
మీరు ఇచ్చిందే కదా సార్ జలజీవన్
కదా, నేను మొదట అన్న చేత పెట్టించాము
మోటార్లు పెడుతుంది.
అప్పుడు యాభై ఐదు వేలు
నేను కూడా నాకు
కలుస్తున్నాను అందరికీ.
సబ్సిడీ ఎంత ఇస్తున్నారు.
ఇచ్చారు
అవును,
అవును.
జలజీవన్ మిషన్లో అవి అవి డీపీ బాక్స్లో ఇన్వర్టర్లు
జలజీవన్లో ఇచ్చాము. అయితే ఇప్పుడు ఏమైందంటే ఆ ఇన్వర్టర్లు పాడయ్యాయి చాలా మందికి,
ఇన్వర్టర్లన్నీ పోయి
ఎలుకలు మొత్తం వాటి మీదనే ఉంటాయి
ఇన్వర్టర్లు పోయాయి. కానీ పలకలన్నీ ఓకే, కానీ ఆ ఇన్వర్టర్కి అదే సెట్ అవుతుంది, దాన్ని తెచ్చి దీనికి పెట్టడానికి సెట్ కాదు.
ఏంటంటే
అన్న. వాటి మెయింటెనెన్స్ కష్టం
కానీ అది ముప్పై రెండు వేలే ఇన్వర్టరు, కానీ ఈ పలకలన్నీ ఇరవై ఐదేళ్ళు ఇంకా వారంటీలో ఉన్నాయి. అవి నేను ఇచ్చి పదేళ్ళే అయింది.
అవునవును,
సో ఈ ఇరవై ఐదేళ్ళు వారంటీ ఉంది. కాకపోతే ఆ ఇన్వర్టర్ మార్చుకోవడానికి కూడా రైతు దగ్గర ముప్పై వేలు ప్రాబ్లం వస్తుంది కాబట్టి పలకలు అటు ఇటు వెళ్ళిపోయి ఉన్నాయి. కానీ మీ మన పలకలన్నీ బాగున్నాయి, ఇన్వర్టర్ ఒకటే ప్రాబ్లం.
మనవి ఉండే సార్ అన్నీ. అవును.
ఇది ఇది ఇప్పుడు పెట్టే వాటికి రెండు కిలో వాటికి ఎనిమిది వేల రూపాయలు ఇన్వర్టర్ పెట్టేది.
ఇప్పుడు ఈ ఇన్వర్టర్ మనం ఆడ పెట్టుకోవచ్చా?
అది దానికి ఇవ్వాల వాళ్ళు ఏంటంటే కంపెనీ వాళ్ళు ఆ ఇన్వర్టర్కే డిజైన్ చేసి ఇచ్చాడు. ఐదు హెచ్పికి పనికి వచ్చే ఇన్వర్టర్కి అటాచ్ చేశారు.
ఈ మళ్ళీ తెచ్చి ఇచ్చారు పెడతారు.
పెద్దది కదా యూనిట్, ఐదు లక్షల యూనిట్.
అవును,
ఆ ముప్పై ఎనిమిది వేల రూపాయలదే ఇన్సర్ట్ అవుతుంది
అవి ఇరవై పలకలు కదయ్యా.
అది పెట్టుకొని నేను ఎందుకంటే మోటార్ నేను అక్కడ ఏదో పెడతా, కరెంట్గా జనరేట్ చేసుకునే చేసుకుందాం అని ఒక ఆలోచన ఉన్నాను సార్.
త్రీ ఫేజ్. అవును అవును సరే.
మీకు single phase inverter, three phase inverter రెండు వస్తాయి మనకి. త్రీ ఫేజ్ మీటర్ అయితే త్రీ ఫేజ్ సిస్టమ్ పెడతారు, సింగిల్ ఫేజ్ అయితే సింగిల్ ఫేజ్ పెడతారు. మనకి ఫేజ్ న్యూట్రల్ ద్వారా డీసీ తయారవుద్ది. దాన్ని ఏసీగా ఇన్వర్టర్ ఏం చేస్తారంటే ఏసీగా మార్చి మన ఇంట్లోకి నెక్స్ట్ గ్రిడ్కి
రెండోది అప్పటికిప్పటికి ఏంటంటే తేడా అన్న, ఆ రోజు మీకు వచ్చే కరెంటు ఎనిమిది గంటలకు స్టార్ట్ అయ్యి ఆ ఫుల్ సఫిషియంట్ రాగానే మోటార్ ఆడేది, నువ్వు ఇంకేం ఆ లైన్కి ఇవ్వట్లేదు, ప్రెజర్ చేయట్లేదు,
ఏం డైరెక్ట్ అది ఏం మోటార్
డైరెక్ట్ అంతే.
ఆడేది, ఐదు అయితే ఆగిపోయేది.
అంతే.
ఇప్పుడు ఇప్పుడు ఉండేవి అసలు దాంతో సంబంధం లే. ఈ పెట్టింది ఈ రోజుకు ముప్పై యూనిట్లు రాని ఇరవై ఐదు యూనిట్లు అని వెళ్ళిపోతూ ఉంటుంది లైన్లోకి, మీటర్ త్రూ మీటరు.
మనం వాడుకోవాలి, మనం వాడుకున్నాం.
ఈ సారే వాడేదిలే, ఇంకెవరో వాడతారు, ఎవరు వాడుతున్నారో కూడా తెలియదు, ఎక్స్పోర్ట్ అయిపోద్ది.
డైరెక్ట్గా ట్రాన్స్మిటర్ దాంట్లో మనం వాడింది మైనస్ చేస్తాం
ఈయన వాడుకునేది మన పవరే. సో యూనిట్లు మాత్రం ఇరవై ఏడు నువ్వు ఇచ్చావు, పది వాడుకున్నావు, పదిహేడు యూనిట్లు నీ డబ్బులు ఉన్నాయని రికార్డ్ చేస్తా ఉంటుంది మీటర్, రెండు చేస్తుంది.
పదిహేడు. అది బై డైరెక్షన్ మీటర్
వాడుకునేది మన నుంచి పోయింది.
యాక్చువల్గా జనరేట్ అయింది మనం వాడుకోవాలి, మోటార్ వేసుకుంటే వేసుకుంటా,
మనం వాడుకోవాలి.
ఈ యాప్
లేకపోతే
దాన్ని మార్చుకోవడం అది అది ఎంత కనుక్కో సార్.
అది నేను మనం అదైనా పెట్టుకుందామంటే అది తెప్పించుకొని పెట్టేసుకోవచ్చు.
దాన్ని ఒక టెక్నీషియన్ పెట్టుకుని ఏదైనా మార్చుకోవచ్చు అనుకుంటున్నాను.
ఇప్పుడు వచ్చే వాళ్ళకి
కొనుక్కొని కరెంట్ ఇచ్చేస్తాం
దానికి
లైన్లో అదే త్రీ ఫేస్ త్రీ వితౌట్ inverter తోటి డైరెక్ట్ అనమాట పంపింగ్
అది సార్. నా పేరుతో ఒకటి, మా తమ్ముడి పేరుతో ఒకటి, మూడు సార్ పెంచిన ప్రసాద్ మా బావమరిది, మా బావమరిది పేరుతో మూడు.
ఇచ్చేయాలి. రెండు అవును పెంచలేనా? అవును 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 మూడు యాభై నాలుగులో మూడు మొదటి ఇంకా మనే మీకు ఇచ్చిన
మనకి మినీ జనరేటింగ్ ఉన్నాయి కదా మనకు.
నేను ఒకటి తర్వాత నాకు నాకు ఒకటి
తర్వాతే బయట అన్న వచ్చినాక అది పెట్టారు.
ఇప్పుడు మన మినీ జనరేటింగ్ ఉన్నాయి
ఇచ్చాడు యాభై ఐదు యాభై ఐదు వేలు కదా.
అవును యాభై ఎనభై
కదా, ఆ టైప్లో ఒక వస్తుంది, ఆ స్కీమ్లోకి వస్తుంది. ఇంకా
తర్వాత జలజీవన మిషన్లు ఫ్రీగా ఇచ్చారులే.
ఎనభై ఎనిమిది పర్సెంట్ రాయితీ అప్పుడు ఐదు లక్షల యూనిట్
అవును,
చాలా బాగా ఇచ్చారు.
యాభై వేలకి వచ్చింది.
మామూలుగా చాలా కాస్ట్ అవుతుంది అంతా చేయాలంటే.
దొంగలు మాకు పలకలు పెట్టి మొత్తం దొంగలు ఎత్తుకెళ్ళిపోయారు.
అసలు సెక్యూరిటీ కష్టం కదా.
ఏం కాలేదు సార్, వాటి ఎవరు తాకుతారు?
ఏం అన్నాడు ఇల్లు ఫెన్సింగ్ ఉంది, బయట
ఇక్కడంటేనా నీవంటే ఇప్పుడు ఉంటావు కాబట్టి నీవేం కదా. అక్కడ
కింద వైర్లు
మాత్రం పోయింది,
అదే
లాక్కొని పోతారు
వైర్లు ఎత్తుకుపోవడం,
వైర్లు కట్ చేసుకోవడం,
అంతేకాని వాటి పలకలు ఎందుకు పనికి రావని చెప్పి వాళ్ళు
ప్యానల్
ఆ బాక్స్
జాగ్రత్త.
కానీ వాస్తవంగా
ఎత్తుకోపోవడం, బాక్సులు నొక్కపోయారు చాలా మంది.
బాక్స్ నాకు బాక్స్ పోయినాయి అంతే.
వా వాస్తవంగా ఏంటంటే ఈ పలకల తయారీలో వెండి వాడ వాడుతున్నారు. వెండి కాస్ట్ కూడా బూస్ట్ కావడానికి కారణం కూడా సోలార్ విద్యుత్ పలకల యొక్క డిమాండ్ పెరిగిపోయింది. ఈ పెరగడం వల్ల వెండి కూడా కాస్ట్ పెరుగుతూ ఉంది.
రెండు అప్పుడు
రేపు దొంగల బ్యాగ్ తయారీ దాన్ని కాపాడుకోవాలి
ఎనభై వేలు వెండే లక్షల్లో అయిపోయింది.
అవును,
తెలుసు, గోల్డ్ గోల్డ్ పెరిగిపోతుంది.
తెలంగాణ
బంగారం ఆగిపోయి ఎండి పెరగడం కూడా
వెండికి అంత డిమాండ్ కారణం కూడా సోలార్ విద్యుత్ ఈ పలకల్లో వాడే మెటీరియల్ అంతా వెండి.
కానీ ఒకటి సార్, వాడు దాన్ని తీసుకొని దాన్ని తీసి వెండిగా మార్చేవాడు లేడు.
పడుకులే.
వాడు దొంగ ఏం చేస్తాడంటే
దాని ఆడ ఇది ఆడతా నీకని చెప్పి ఇది
వెళ్ళాడు,
మోటార్ కాడి నుంచి వచ్చే డీపీ బాక్స్ కాడికి వచ్చే ఆ వైరే కూడా నువ్వు కట్ చేస్తున్నాడు.
అవుతాడు. వాడికి కావాల్సి అదే దాన్ని తీసుకుంటూ కాల్చుకుంటాడు, దాంట్లో యాభై వంద
అదే దాంట్లో కాపర్ కాల్చుకుంటాడు.
ఒక ముద్ద తాగేస్తాడు.
వస్తుంది.
ఇంకా మన మండల హెడ్ క్వార్టర్స్లో ఇప్పుడు రెండు మూడు వన్ ఈ బయట వచ్చి రెండు వందలు వచ్చేసి అవి పెట్టేస్తే ప్రెసెంట్ అయితే ఫుల్ షేప్.
ఈ రెండు కూడా ఇక్కడే
ఇంకా హెడ్ క్వార్టర్స్తో ఫుల్ షేప్ అయిపోతుంది.
ఇప్పుడు టౌన్ హెడ్ క్వార్టర్కి అయిపోతారు.
ఇంకేదైనా పక్కన విలేజెస్
ఇది అయిపోతే సిద్దిపురంలో ఒకటి పెడతాము, మర్రిపాడు సబ్ స్టేషన్ మీకు హెడ్ క్వార్టర్
సిటీపురంలో sub station head క్వార్టర్గా పాయింట్ అవుట్ అవుతుంది.
శుభ్రం ఉంటుంది. ఈ లోపల ఆ పొట్టి పోళ్ళు నాలుగు వైర్లు ఉండేవి ఐదు వైర్లు చేయడం ఇవన్నీ చేసుకుంటుంటాం ఈ డెవలప్మెంట్.
ఏదైనా కొంచెం మనకి ఇంకా మనం విధంగా బాగుంటుంది.
ఈ లోపల లైన్లు మారుతాయి పెట్టుకోవడం.
మనకి సిటీ చాలా ఫాస్ట్ పెరిగింది.
ఇప్పుడు నేను ఇప్పుడు సిక్స్ కేవీ పెట్టుకోవాలండి.
కూడా
అన్న సిక్స్ కేవీ అయితే ఆ రేంజ్లో ముప్పై మూడు మూడు లక్షల యాభై వేలకి మొత్తం సిక్స్ కిలో వాట్ పెడతారు. ఒక కిలో వాట్ వచ్చి నూట నలభై ఐదు యూనిట్లు తయారు చేస్తుంది
ఇంటికైనా
ఇంటికి
ఇంటికి.
త్రీ ఫేజ్ ఇన్వర్టర్ పెట్టేసుకుంటే
త్రీ ఫేస్ పెట్టేసుకుంటే అన్న సార్ వాళ్ళు పెట్టింది four kilo watt three phase పెట్టించాము,
ఇప్పుడు నేను కూడా ఫోర్ క్యాడీలు పెట్టించాను, three phase inverter.
అంటే నాకెందుకు
దాని సబ్సిడీ వచ్చి
ఆరు వందల యూనిట్లు వస్తాయి.
సబ్సిడీ మామూలు కాదు,
నాకేంటంటే పైన కింద ఉంది కదా సార్, మామూలు రెండు
రెండు ఉంది
సబ్సిడీ సెవెంటీ ఎయిట్
మీటర్లు ఉంది,
అవును,
థౌసండ్
ఒక మీటర్ తీసేసేసి
ఆ దోళ మిగిలిందంతా మనం కట్టాలి.
అది మంచి చేసేసి ఒకే దాంట్లోకి వచ్చేస్తుంది.
ఒకే మీటర్ చేసేసుకొని
త్రీ ఫేస్ పెట్టేసి
అది బెస్ట్.
త్రీ ఫేజ్ పెట్టేసుకుంటే పెట్టేసుకుంటాను సార్.
పెట్టించేస్తాం. సార్కి పెట్టారు నాలుగు.
పైన పెడితే ఫంక్షన్కి ఇబ్బంది కదా, పెళ్ళిళ్ళు ఉండే పిల్లకాయలు పైన పలకలు పెడితే.
అయ్యే ఎక్కడ హైట్ పెడతాం సార్.
ఆ పైన కదా పెద్దగా పైన కదా.
వాడ మనం వాడుకోవచ్చు.
మీకు ఎయిట్ ఇంటూ సిక్స్
ఎయిట్కి సిక్స్ పెడితే ఎయిట్లో కూడా
ఇప్పుడు వాడు వచ్చి
పెడితే
హాయిగా టేబుల్ వేసుకొని మరీ వాడుకోవచ్చు.
వాడు వచ్చిపోయిండు మన అజయ్ అజయ్
ఐదుకు మూడు కాకుండా
అది మూడు.
అన్న మనం హైట్ పెట్టేద్దాము, నువ్వు కింద ఉపయోగించుకోవచ్చు.
పెడదాం.
వాడుకోవచ్చు.
అవునా?
అవునా, పెట్టుకుంటే నీడకుంటుంది పందిరిలాగా
ఇప్పుడు ఐదుకు మూడులు వస్తాయి నా సైజులు. మనం నేను కట్ చేయకుండా ఎనిమిది తెచ్చుకొని ఎనిమిది ఐదులు పెట్టి ఎనిమిది ఏడు పెడతాడు. అప్పుడు మీకు అసలు వాడుకోవచ్చు. మేము నెల్లూరులో అన్ని చాలా వాటికి
అదే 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 నేను అదే చేపిస్తాను.
కింద ప్లేస్ కూడా మీకు అంతా యూజ్ చేసుకోవచ్చు, ఏం.
పూల మొక్కలు అన్నీ పెట్టుకుంటాం.
అయితే కొద్దిగా ఎక్కువ అవుద్ది.
పెట్టుకోవచ్చు
అది బెస్ట్. ఓ పదివేలు ఆ ఛానల్కే పెరగదు తప్ప అంతా
పుల్లయ్య
అంతే.
ఓకే.
వాళ్ళకి
అటు పెట్టుకోండి. సరే, ఏదన్నా వాయిస్
అమ్మా ఎఫ్ ట్వంటీ అమ్మా నాలుగు చెప్పమ్మా.
రండి సార్, మీరు దగ్గర వెనక్కి వచ్చేసండి సార్ దగ్గర.
నమస్కారం, నా పేరు C H Satish, deputy executive engineer A P S P D C L Buchireddypalem sub division. నా కంట్రోల్లో బుచ్చి మండలం మరియు సంగం మండలం ఉంటుంది. ఇప్పుడు ఈరోజు సంగంకి హెడ్ క్వార్టర్కి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ సంగం మండలం హెడ్ క్వార్టర్లో ఇప్పటి వరకు one sixty K V transformers three phase twenty four hours supply చేసేదానికి ఇప్పటి వరకు ట్రాన్స్ఫార్మర్స్ అనేది ఇన్స్టాల్ చేయలేదు.
ఓకే ఓకే
మేము ఇక్కడున్న లో వోల్టేజ్ సమస్యల దృష్ట్యా పర్మనెంట్గా పబ్లిక్కి ప్రాబ్లం సాల్వ్ చేయడానికి రెండు వన్ సిక్స్టీ కేవీ ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నతాధి ఉన్నతాధికారుల దృష్ట్యా మరియు మన మినిస్టర్ గారి యొక్క ఆదేశాలను అనుసరించి మేము టెక్నికల్ శాంక్షన్స్ తీసుకునేసి వర్క్ కంప్లీట్ చేయడం జరిగింది.
ఏమ్మా ఫోన్పే చేస్తా, చెప్పు.
అదేవిధంగా ఈరోజు రెండు ట్రాన్స్ఫార్మర్స్ ఛార్జ్ చేసుకోవడం కూడా జరిగింది. ఇది చాలా శుభపరిణామము. సంగం మండలం హెడ్ క్వార్టర్లో ఫస్ట్ ఈ రెండు వన్ సిక్స్టీ కేవీ పెట్టడం అనేది ఉత్తరోత్తర రాబోయే సమ్మర్లో కూడా ఎటువంటి ఏసీ లోడ్స్ వేసుకున్నా కానీ ఎటువంటి లో వోల్టేజ్ అనేది రాదు. అట్లాగే ఇది యొక్క ట్రాన్స్ఫార్మర్ కింద వాటర్ వర్క్స్ స్కీమ్స్ కూడా ఉన్నాయి. అవి కూడా వాటర్ కూడా మనకి ఎటువంటి సమస్య రాకుండా టెక్నికల్గా మంచి క్వాలిటీ కరెంట్ అనేది సప్లై చేయడం జరుగుతుంది. అలాగే దీంట్లో నుంచి రిమూవ్ అయిన వంద కేవీ ట్రాన్స్ఫార్మర్స్ కూడా మన సంగం హెడ్ క్వార్టర్లోనే ప్లేసెస్ చూసి శాంక్షన్ చేయించున్నాము.
నీ నెంబర్ చెప్పమ్మా,
అది కూడా విత్ ఇన్ వన్ మంత్లో ఆ రెండు వంద కేవీలు కూడా పెట్టి అవి పబ్లిక్కి మండల హెడ్ క్వార్టర్లో అదనపు ట్రాన్స్ఫార్మర్స్ అవసరం లేకుండా క్వాలిటీ సప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది.
చెప్పు నెంబర్ చెప్పు.
అలాగే ముఖ్యంగా ఈ సందర్భంగా పబ్లిక్కి తెలియజేయడం ఏమనగా, మనకి పిఎం సూర్యఘర్ సోలార్ పథకం అనేది మనకి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ చాలా ప్రెస్టీజియస్గా రన్ చేస్తున్నారు.
త్రీ ఫోర్ ఏం పేరు?
అట్లాగే సంగం మండల హెడ్ క్వార్టర్లో మరియు పక్కన విలేజ్ హ్యామ్లెట్ విలేజెస్లో కూడా మొత్తాన్ని కలిపి సంగం సెక్షన్ యందు ఒక ముప్పై రెండు యూనిట్లు ఇప్పటి వరకు ఛార్జ్ చేస్తున్నాము.
అమౌంట్ ఎంత? నాలుగు వేల మూడు వందల నలభై ఎనిమిది, నాలుగు వేల మూడు.
ప్రతి ఒక్క పబ్లిక్ ఈ యొక్క సోలార్ విద్యుత్ సౌర విద్యుత్ శక్తి ఉత్పత్తి చేసే కార్యక్రమాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. ప్రతి ఒక్క యూనిట్కి సెవెంటీ ఎయిట్ థౌజండ్ సబ్సిడీ రూపంలో వస్తుంది. కాబట్టి ఇదందరూ ఇక్కడ సంగం మండలం హెడ్ క్వార్టర్ కానీ విలేజెస్ కానీ ఎండ తీవ్రత బాగా ఉంటుంది కాబట్టి రాబోయే సమ్మర్ కూడా ఈ యొక్క సోలార్ పెట్టుకుంటే కరెంటు బిల్ అనేది ఇంకా కట్టాల్సిన అవసరం ఉండదు.
వేసేసమ్మా,
పర్ కేడబ్ల్యూకి వచ్చేసి ఖచ్చితంగా మనకి ఒక త్రీ కేడబ్ల్యూకి ఒక రెండు వందల యాభై యూనిట్ల వరకు మీరు వాడుకుంటే మిగతా మూడు వందల యూనిట్లు మనం డిపార్ట్మెంట్ గ్రిడ్కి ఇవ్వడం జరుగుతుంది.
వేసేసమ్మా.
కాబట్టి అందరూ ఈ యొక్క సదు పథకాలని వాడుకునేసి విద్యుత్ శాఖకి మరియు గవర్నమెంట్కి సహకరించాలని కోరుకుంటున్నాను. అదే అలా అదేవిధంగా ఈ యొక్క సంఘం సెక్షన్లో జరిగే డెవలప్మెంట్స్ కానీ ఇంకా టెక్నికల్ ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా ఉంటే అవి ఎట్లాగ యాక్షన్ ప్లాన్ అనేది మీ యొక్క మండల ఇన్ఛార్జ్ ఏఐ గారు మీకు ఇప్పుడు వినిపించుకుంటారు. మన్మధరావు
కవర్ అయిపోయింది, కవర్ అయిపోయింది. అన్న చేత స్థానికంగా లేదంటే రెండు మాటలు చెప్తాను, వాల్యూ కావాలంటే చెప్తాను, పెట్టినందుకని మాట్లాడతాను.
స్థానికంగా చెప్పండి చెప్పండి. మీరు కూడా హర్షం హర్షం వ్యక్తం చేస్తున్నట్టు మన ఇప్పటి వరకు వన్ సిక్స్టీ లేవు కాబట్టి.
ఈరోజు సంగం మండల హెడ్ క్వార్టర్లో మన గౌరవ మంత్రివర్యులు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు శ్రీ anam ramanarayana reddy గారి దృష్టికి మన సంగం మండలం సీనియర్ నాయకుడు రవీంద్రన్న పలాని సమస్య ఉంది, ఇక్కడ లో వోల్టేజ్ సమస్య ఉంది సంగం టౌన్లో అంటే, మరి రెండు రెండు చోట్ల బండారిమెట్ట మరియు హై స్కూల్ పక్కన ఈ రెండు చోట్ల కూడా వంద ఉన్నటువంటి చోట నూట అరవై కిలోవాట్లు ట్రాన్స్ఫార్మర్ని ఈరోజు మరి గౌరవ మన ఏఈ గారు మరి ఏడీ గారు మరి వాళ్ళ సమక్షంలో ఈరోజు దాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ సంగం టౌన్లో ఈ వాటర్ స్కీమ్స్కి సంబంధించిన మోటార్లకి నిరంతరం కూడా ఈ త్రీ పేస్ పెట్టారు కాబట్టి నిరంతరం మోటార్లు ఆడతాయి, నీటి సమస్య కూడా తగ్గుతుంది, లో వోల్టేజ్ సమస్య కూడా ఉండదు. కాబట్టి గౌరవ మంత్రివర్యులు ఇటువంటి ఈరోజు సంగం టౌన్లో రెండు ఇరవై లక్షల రూపాయలు వెచ్చించి ఈ రెండు ట్రాన్స్ఫార్మర్లు పెట్టడం జరిగింది. ఇక్కడ ఉండే హండ్రెడ్ కూడా ఒకటి మహిళా మండల ఏరియాలో, ఒకటి ఏరియాలో పెట్టేదానికి కూడా అధికారులు ఇచ్చారు. అదేవిధంగా నిన్న జరిగిన మరి మొంథా తుఫాన్లో కూడా ఎప్పటికప్పుడు ఇక్కడే ఉండి నిధులు నిర్వహించిన దానికి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఇదే విధంగా మీరు మీ సేవల్ని సంగం మండలంలో సంగం హెడ్ క్వార్టర్లో చేయాలని చెప్పి సంగం మండలంలో మొత్తం కూడా అన్ని గ్రామాల్లో కూడా రాబోయే రోజుల్లో త్రీ ఫేస్ విద్యుత్తుని వినియోగంలోకి తీసుకొచ్చి మరి సేవలు అందిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ మరి గౌరవ మంత్రి వాళ్ళకి మరియు మరియు ఒకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు మరి సంగం మండల ప్రజల తరఫున తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. సంఘం విద్యుత్ వినియోగదారులకి, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఉన్నాము. ఇక్కడ ప్రధానంగా సంగం మండల హెడ్ క్వార్టర్లో త్రీ ఫేజ్ సప్లై ఉన్నది. దానిని మనము రానున్న సమ్మర్ని దృష్టిలో పెట్టుకొని మధ్యలో రాత్రి వేళల్లో పీక్ లోడ్లు ఏసీలు వేసినప్పుడు ఫీజులు పోకుండా వాళ్ళు అడిషనల్గా డిపాజిట్ కట్టిన వాటిని ఆధారంగా మనం వంద కేవీల్ని నూట అరవై కేవీలు అడిగాము. సాధారణంగా మండల కేంద్రంలో వంద వరకే ఉంటుంది, నూట అరవైలు ఇవ్వరు, ఖర్చుతో కూడింది కావడం వల్ల ఈ రెండింటికి ఇరవై లక్షలు ఖర్చు అయింది. మంత్రివర్యులు అలాగే స్థానిక ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో మా ఉన్నతాధికారులకు నివేదించడం వల్ల వెంటనే వాళ్ళు ఇవ్వడం జరిగింది. వాటిని ఈరోజు పెద్దల సమక్షంలో మనం ఛార్జ్ చేసుకున్నాము. మన ప్రభుత్వాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మనకు సంబంధించినటువంటి విద్యుత్ శాఖ మీదే అనేకమైనటువంటి మంచి రాయితీలు కల్పిస్తూ ఉంది. ఎస్సీ ఎస్టీలకైతే రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా మా ఎస్సీ ఎస్టీలతో పాటు ఈ చేనేత కార్మికులు సంఘంలో ఎక్కువ ఉన్నారు. వాళ్ళు ఉపయోగించుకునేటువంటి కార్మికులు ఉపయోగించేటువంటి వాటికి వంద యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తూ ఉన్నాము. అట్లాగే బార్బర్ షాప్ సంబంధించినటువంటి వాళ్ళు తను ఉండి ఆ బొగ్గులు అవి నడుపుకుంటుంటే వాటికి మనం సబ్సిడీలో యూనిట్లు ఇస్తున్నాము. అట్లే ఇక్కడ ఫిష్ పాండ్స్ ఉంటే ఆ ఫిష్ పాండ్ చేపలకి ఆరు రూపాయలు బదులుగా సబ్సిడీ తోటి ఒకటిన్నర రూపాయికి కరెంట్ ఇస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున చేస్తున్నాయి. ప్రత్యేకంగా ఈ మధ్య అయితే ఒక యూనిట్ రెండు లక్షల పదివేలు అయితే డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఇచ్చి ఇళ్ల మీదనే విద్యుత్ తయారీ చేసేటువంటి సోలార్ విధానాన్ని తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వము. సౌర పలకలు పెట్టడం ద్వారా మనకు గ్రీన్ ఎనర్జీ వస్తుంది. మన దేశంలో గ్రీన్ ఎనర్జీని పెంచాలి అనే ఉద్దేశంతో సబ్సిడీ ఇచ్చి చేస్తున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం దాన్ని అందిపుచ్చుకొని బీసీలకు మరొక ఇరవై వేలు కూడా సబ్సిడీని యాడ్ చేసింది. అందువల్ల ఇక్కడ ఒక ముప్పై యూనిట్లు ఇప్పటికే పెట్టాం. మనం మామూలుగా ఒక నూట నలభై ఐదు యూనిట్స్ ఒక కిలో వాటికి వస్తాయి. అటాడిది ఇప్పుడు మేము పెట్టిన యూనిట్లు నూట అరవై నూట ఎనభై కూడా వస్తున్నాయి సంఘంలో. ఎందుకంటే ఇక్కడ తీవ్రత, ఎండ తీవ్రత బాగా ఉంది. ఇరవై ఎనిమిది డిగ్రీలు రాగానే ఆన్ అవుతుంది. సాయంత్రం ఆరు దాకా ఇరవై ఎనిమిది డిగ్రీలు వచ్చే వరకు అవి రన్ అవుతూనే ఉన్నాయి. కాబట్టి దీన్ని ఉపయోగించుకొని సామాన్యులు కూడా పెట్టుకోవచ్చు. కేవలం ఒక ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని రెండు కిలోవాట్లు లేదా మూడు కిలోవాట్లు పెట్టుకుంటే వాళ్ళకి సబ్సిడీ రూపంలో ఎనభై వేలు వచ్చేస్తుంది. ఒక బ్యాంకు ద్వారా ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఇన్స్టాల్మెంట్ కట్టుకుంటే వాళ్ళకి కరెంటు బిల్లు ఆగిపోయి ఈ ఎనిమిది వందలు తొమ్మిది వందలతోనే ఈ సోలార్ పనిచేస్తుంది. మీరు పబ్లిక్ వచ్చి చూడొచ్చు. ఇక్కడే ముప్పై యూనిట్లలో సంఘంలోనే ఇప్పటికి ఇరవై యూనిట్లు పెట్టాము. అవి బాగా పనిచేస్తున్నాయి. చూసి ఇప్పుడు అందరూ ముందుకు వస్తున్నారు. దీన్ని కూడా మేము చేస్తాము. మా సంఘం సంబంధించినటువంటి దాంట్లో అలాంటి వాళ్ళందరూ కూడా మమ్ము కానీ నా number nine double four zero eight one two zero six three నంబర్ని సంప్రదించిన స్థానిక పెద్దలు ప్రజా ప్రజా ప్రజాప్రతినిధులకి చెప్పినా కూడా వారి ఆధ్వర్యంలో కూడా మేము ఈ సోలార్ కూడా పెద్ద ఎత్తున చేస్తామని సవినయంగా తెలియజేసుకుంటాం.
చిన్న లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్.
మనం కూడా.